నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. దసరా సందర్బంగా ప్రజలకు భరతమాత బహుమతిస్తోంది. అర్థం కాలేదా? అర్థం కావాలంటే ఈ వీడియో చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. అండమాన్ దీవుల్లో ఆయిల్ మరియు గ్యాస్ కోసం జరుగుతున్న త్రవ్వకాలలో శ్రీ విజయపురం 2 అనే బావిలో భారీ ఎత్తున సహజ వాయువు నిక్షేపాలు కనుగొన్నారు. అండమాన్ దీవుల నుంచి 17 కిలోమీటర్ల దూరంలో సముద్ర నీటిలో 295 మీటర్ల లోతు నుండి ఇంకా సుమారు 2500 మీటర్ల దిగువన గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయని కనుక్కున్నారు. ఇందులో 87% మిథేన్ ఉంది. అంటే తక్కువ వ్యర్థ పదార్థాలు గల మంచి క్వాలిటీ గ్యాస్గా చెప్పబడుతోంది. స్వతంత్ర దినోత్సవ ప్రసంగంలో బహుశా మోదీ వీటిని దృష్టిలో ఉంచుకునే సముద్ర మంథన్ అనే మిషన్ ద్వారా సముద్రంలోని శక్తి వనరులను బయటకు తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తున్నామని ప్రకటించారు. అండమాన్ బేసిన్లో సహజ వాయువు నిల్వలు భారీగా ఉన్నాయని దీర్ఘకాలం నుండి ఉన్న నమ్మకాన్ని ఈ సంఘటన నిర్ధారించింది. ఇటీవల కాలంలోనే మయన్మార్లోని ఇండోనేషియా, సుమత్రాలోని టిమ్మన్ దగ్గర కూడా ఇటువంటి సహజ వాయువు నిల్వలు కనుగొనబడ్డాయి. ఆ ప్రాంతాలు కూడా మన అండమాన్కి దగ్గరలో ఉండడం వల్ల ఇక్కడ కూడా విస్తృతమైన హైడ్రోకార్బన్ నిల్వలు ఉన్నట్లు నిర్ధారణ అవుతుంది. వీటి వాణిజ్యపరమైన విలువ మరియు పరిమాణం ఇంకా పూర్తి ధృవీకరించాల్సి ఉంది. భారతదేశంలో క్రూడ్ ఆయిల్ నిల్వలు కనుక్కోలేకపోతుండడం, అలాగే తగినంతగా గ్యాస్ నిల్వలు కూడా లేకపోవడం, భారత్ అవసరాలకు ఎక్కువగా దిగుమతుల మీదనే ఆధారపడటం వల్ల అండమాన్లో దొరికిన ఈ గ్యాస్ నిల్వలు విదేశాల గ్యాస్ దిగుమతుల మీద ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. సో మరి భరతమాత బహుమతి ఇచ్చినట్టా కాదా? మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామందికి ప్రతిరోజు చెప్తున్న విషయం అండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ కొండంత బలంతో మంచి మంచి కంటెంట్ని నిజాయితీగా నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సమాజానికి ఉపయోగపడే వీడియోలు మాత్రమే చేస్తాం కాబట్టి ఈ వీడియోస్ ద్వారా చాలామంది అనేక విషయాలు తెలుసుకోగలుగుతారు. అండ్ ఛానల్ కూడా వైరల్ అవ్వడానికి కారణమవుతుంది. ఆర్థికంగా దయచేసి కొంతకాలం ఆర్ వాయిస్ని నడిపించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.